శిరీష మృతికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. అనుమానాస్పద మృతి కేసులో పోలీసుల విచారణ చురుగ్గా సాగుతోంది. శిరీష పనిచేస్తున్న ఆర్జే ఫోటో స్టూడియో యజమాని రాజీవ్తో పాటు అతని స్నేహితుడు శ్రవణ్ను పోలీసులు విడివిడిగా ప్రశ్నించారు. ఆ రోజు ఏం జరిగిందన్న వివరాలు సేకరించారు. తర్వాత శ్రవణ్ను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకెళ్లారు. స్టూడియోకి తీసుకెళ్లారా ఇంకెక్కడికైనా తీసుకెళ్లారో తెలియదు. డీఎస్పీ నేతృత్వంలోని విచారణ బృందం రాజీవ్ను వేరే వాహనంలో తీసుకెళ్లారు. ఆ రాత్రి శిరీష అపార్ట్మెంట్కు వెళ్లిన తర్వాత తాను కింది నుంచే వెళ్లిపోయానని శ్రవణ్ చెప్పినట్లుగా తెలుస్తోంది. తాను రాజీవ్తో మాట్లాడుతుండగానే శిరీష పైకి వెళ్లి ఉరేసుకున్నట్లుగా చెప్పాడు శ్రవణ్. శిరీష అనుమానాస్పద మృతి కేసులో రాజీవ్, శ్రవణ్ వేర్వేరుగా విచారిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా? ఆ అమ్మాయి మీద లైంగిక దాడి గానీ అలాగే ముఖం మీద గాయాలు ఉన్నట్లుగా తల్లిదండ్రులు చెబుతున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. భర్త కూడా చెప్తున్నారు నా భార్య అంత పిరికిది కాదు, వేరే కారణాలు ఉండి ఉండొచ్చని. పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టారా? ఎలాంటి విచారణ జరుగుతోంది?
పూర్తిగా శిరీష అనుమానాస్పద మృతికి సంబంధించిన కేసులో రహస్యంగా ఒకవైపు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరొక వైపు ఎస్ఐ ఆత్మహత్య కేసులోను దర్యాప్తు అధికారిగా ప్రభుత్వం నియమించిన సంగారెడ్డి డిఎస్పీ తిరుపతన్న కొద్దిసేపటి క్రితమే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. అతను ఆర్జే ఫోటోగ్రఫీకి సంబంధించిన రాజీవ్ను తన అదుపులోకి తీసుకొని ఇక్కడి నుండి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి తీసుకొని వెళ్ళడం జరిగింది. అంతకుముందుకు టాస్క్ ఫోర్స్ సిబ్బంది రాజీవ్ స్నేహితుడు శ్రవణ్ను తీసుకుని వెళ్లారు. శిరీషకు సంబంధించిన కేసులో ఆమె ఆత్మహత్య అంటూ కూడా ఒకవైపు, మరొక వైపు ఆమె కుటుంబ సభ్యులు ఆత్మహత్య కాదు హత్య అంటూ ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు శ్రవణ్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది శ్రవణ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తుండగా ఇటు డిఎస్పీ తిరుపతన్న మాత్రం రాజీవ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఎందుకంటే ఎస్ఐ ఆత్మహత్య కేసుకు సంబంధించిన ముందు రోజు అక్కడికి కుకునూరుపల్లికి వీళ్ళు వెళ్ళారు అనేది ఒకవైపు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది అన్న దానిపై అతని నుండి వివరాలు సేకరించేందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. శ్రవణ్ని మాత్రం టాస్క్ ఫోర్స్ సిబ్బంది తీసుకెళ్లారు. ఆ రోజు రాత్రి ఏం జరిగింది, శ్రవణ్ అపార్ట్మెంట్ వద్దకు లోపలికి వెళ్ళాడా లేడా, అసలు ఆత్మహత్యకు గల కారణాలు ఏంటివి అన్న దానిపై శ్రవణ్ నుండి పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. శ్రవణ్కు సంబంధించి ఎస్ఐ తను స్నేహితుడిగా అతను పోలీసులకు చెప్పడం జరిగింది కాబట్టి ఏ విధంగా అతనికి స్నేహం ఉంది, ఏ విధంగా ఇతను వాళ్ళని తీసుకొని వెళ్ళాడా వెళ్ళాడు అన్న దానిపై కూడా టాస్క్ ఫోర్స్ సిబ్బంది అతని నుండి శ్రవణ్ నుండి వివరాలు సేకరిస్తున్నారు. అలాగే పోస్ట్ మార్టం రిపోర్టును కూడా పోలీసులు బంజారాహిల్స్ పోలీసులు ప్రాథమిక రిపోర్టును స్వాధీనం చేసుకోవడం జరిగింది కొద్దిసేపటి క్రితమే. అంతకు ముందు కూడా అంటే నిన్న నిన్న కూడా పోలీసులు శిరీష శిరీష శరీరం పైన కొన్ని గాయాలు ఉన్నాయి అనేది కూడా చెప్పడం జరిగింది. మెడ పైన ఉరేసుకున్నట్లుగా ఉన్న గాయం కాకుండా మిగతా గాయాలు కూడా ఉన్నాయి, ఆమె పెదవు పైన కూడా గాయం ఉందనేది ఇన్స్పెక్టర్ నిన్న చెప్పడం జరిగింది. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఆమెకు ఆమె పైన కొన్ని గాయాలు ఉన్నాయని కూడా రావడం జరిగింది. అయితే ఆమెను రాజీవ్ కొట్టాడు అనేది శ్రవణ్ తమ దర్యాప్తులో శ్రవణ్ పోలీసులు
సాధారణంగా లొకేషన్ అనేది ఏదన్నా ఆపద సమయంలోనో లేదంటే ఎమర్జెన్సీ టైంలోనో పంపిస్తూ ఉంటారు. షామీర్పేట దగ్గర ఉన్నటువంటి శిరీష భర్తకి లొకేషన్ మ్యాప్ పంపించింది. అప్పటి వరకు తను ఎక్కడికి వెళ్తున్నాను ఏమనేది భర్తకు వివరాలు చెప్పని శిరీష షామీర్పేటలో ఉన్న లొకేషన్ ఎందుకు పంపించింది? అలాగే గాయాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఏదైనా ఎమర్జెన్సీలో ఉండి పంపించే అవకాశం ఉందా? భర్త ఏం చెప్తున్నారు? ఆ తర్వాత భర్త కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు శిరీష.
దీంట్లో శిరీష ఎగ్జాక్ట్లీ చక్రి, దీంట్లో శిరీష లొకేషన్ పంపేయడానికి గల కారణం మాత్రం చాలా స్పష్టంగా వాళ్ళ భర్త కూడా చెప్పడం జరిగింది. అంటే ఆమె బ్యూటీషియన్గా పనిచేస్తుంది కాబట్టి ఫంక్షన్స్ సమయంలో ఆమె రాత్రి వేళలో ఇంటికి ఆలస్యంగా రావడమే కాకుండా ఒక్కొక్కసారి ఆలస్యం జరిగిన మరుసటి రోజు ఆమె ఇంటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఆ రోజు అంటే సోమవారం రోజు రాత్రి ఆ విధంగా ఆమె పంపించి ఉండవచ్చు అనేది, అంటే ఎనిమిది గంటల నలభై నిమిషాలకు తాను ఫోన్ చేసి తన భర్తకు శిరీష చెప్పడం జరిగింది. తాను ఆలస్యంగా వస్తాను అనే విషయం కూడా భర్తకు చెప్పింది. ఆ తర్వాత అర్ధరాత్రి సమయంలో సుమారు హైదరాబాద్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతం నుండి ఆమె లొకేషన్ కూడా పంపించడం జరిగింది. అంటే అప్పటికే రాత్రి భర్త ఫోన్ చేయడం జరిగింది ఆమెకి, ఇంకా రాకపోవడం, ఆలస్యమైనా కూడా ఇంకా రాకపోవడం ఏం జరిగింది అంటే ఎందుకు రాలేదన్న కోణంలో ఆమెకు ఫోన్ చేశాడు. అప్పుడు ఆమె ఈ లొకేషన్ ను పంపించినట్లు కూడా భర్త సతీష్ చంద్ర చెప్పడం జరిగింది. అయితే అప్పటికే ఆమెకు థ్రెట్ ఉంది, లేకపోతే ఆమెను రాజీవ్ కొట్టాడన్న విషయాన్ని మాత్రం ఏవి కూడా ఆమె తన భర్తతో పంచుకోలేదనేది సతీష్ చంద్ర చెప్పడం జరిగింది. మరి ఆ లొకేషన్ పంపించడానికి గల కారణం ఏంటంటే ఆమె ఎక్కడ ఉంది అన్నది తెలియడం కోసమే పంపించినట్లుగా కూడా చెప్పడం జరిగింది. అయితే రాజీవ్ మాత్రం శిరీషను కొట్టాడు అనేది చాలా స్పష్టంగా దర్యాప్తులో పోలీసులు తేల్చారు. చక్రి,
రైట్ రాధాకృష్ణ, ఇక్కడ తేజస్విని అమ్మాయి అనే అమ్మాయి పేరు కూడా బయటకు వస్తుంది. అమ్మాయిని కూడా అదుపులోకి తీసుకుంటాం, విచారిస్తామని. అమ్మాయి కూడా శిరీషకి అసభ్యకరంగా మెసేజ్లు, అంటే రాజీవ్ను నాకు దూరం చేస్తున్నావు అని అసభ్యకరంగా మెసేజ్లు పెట్టినట్లుగా తెలుస్తోంది. ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు, తేజస్విని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందా? అక్కడి నుంచి ఎట్లాంటి వివరాలు వస్తున్నాయి?
తేజస్విని ఇప్పటికే ప్రశ్నించారు పోలీసులు. చాలా రహస్యంగా ఆమెను ఆమె దగ్గరకు వెళ్లారు. పోలీస్ స్టేషన్కి తీసుకురాకుండా మరొక ప్రాంతంలో ఉంచి ఆమెని ప్రశ్నించడం జరిగింది. అంటే ఆమె అసభ్యకరంగా మెసేజ్లు పంపించారనేది ఒకవైపు, ఆమె పెట్టిన టార్చర్ తట్టుకోలేకనే ఆమె ఆత్మహత్య చేసుకుందనేది కూడా రాజు నిన్నటి వరకు పోలీసులకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అనుమానాస్పద మృతి కింద ఎప్పుడైతే కేసు నమోదు చేశారో దాని తర్వాత పూర్తి స్థాయిలో దర్యాప్తు ఒక్కసారిగా మలుపు తిరిగింది. తర్వాత భర్త కూడా కొన్ని ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. తర్వాత తేజస్వినికి సంబంధించిన అంశంలో పదిహేను రోజుల క్రితం ఇదే బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి తేజస్వినితో పాటు రాజీవ్తో రాజీవ్, శ్రవణ్, శిరీషలు రావడం జరిగింది. డయల్ హండ్రెడ్కి తేజస్విని ఫోన్ చేసి తనను ఇబ్బంది పెడుతున్నారని కూడా ఆమె డయల్ హండ్రెడ్కి ఫోన్ చేయడం, ఆ తర్వాత బంజారా హిల్స్ పోలీసులకి ఆ ఫోన్ కాల్ డైవర్ట్ కావడం జరిగింది. ఈ కేసులో రాజీవ్ పోలీసులకు చెప్పడం జరిగింది, ఈ సమస్యను తామే పరిష్కరించు పరిష్కరించుకుంటామని కూడా చెప్పి తిరిగి ఆమెని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ కేసులో తేజస్విని ప్రమేయం కూడా ఎంతవరకు ఉందన్న దానిపై ఆమెను పూర్తి స్థాయిలో బంజారాహిల్స్ పోలీసులు ఇవాళ ఉదయం ప్రశ్నించడం జరిగింది. ఆమె స్టేట్మెంట్ కూడా బంజారాహిల్స్ పోలీసులు రికార్డు చేశారు. Chakri.
Right, thanks for the updates Radhakrishna.